నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు మరియు వైద్య సిబ్బంది తమ విధులను బహిష్కరించి నిరసన మరియు నిరసన ర్యాలీ తెలిపారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్పై లైంగిక దాడికి హత్యకు పాల్పడిన ఘటనపై తీవ్రంగా నిరసన తెలియపరుస్తూ హాస్పిటల్లోని వైద్యులు మరియు ఇతర సిబ్బంది తమ విధులను బహిష్కరించి వైద్యశాల ప్రధాన గేటు వద్ద నినాదాలు చేస్తూ తమ నిరసన తెలిపారు. వైద్యురాల్ని హతమార్చిన నిందితులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ వైద్యశాల RMO doctor Usha Sundari, doctor Kiran, Balaji, staff నర్సులు మస్తాన్వి, ధనకుమారి తదితరులు పాల్గొన్నారు.
లేట్గా ఉంటే వీళ్ళందరూ ఎక్కువ మంది వస్తే ఎక్కువ సమయం పడుతుందేమో, అలాంటి ఆలోచన లేకుండా ఇక్కడ వచ్చి నిలబడినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
మీరు కూడా సార్.
అరికట్టాలి.
బాధితులను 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 బాధ్యతాయుతంగా చేసే వైద్యులను బాధ్యతాయుతంగా చేసే వైద్యులను డ్యూటీలో ఉన్న డాక్టర్స్ను డ్యూటీలో ఉన్న డాక్టర్స్కు
శిక్షించాలి. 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 రక్షించాలి. రక్షించాలి. రక్షణ కల్పించాలి.
డ్యూటీలో ఉన్న డాక్టర్స్కు డ్యూటీలో ఉన్న వైద్య బాధ్యత వహించాలి.
రక్షణ కల్పించాలి. వైద్యుల రక్షణ ప్రభుత్వ బాధ్యత. వైద్యుల దాడులు పూర్తిగా నశించాలి. వైద్యులపై దాడులు పూర్తిగా నశించాలి. బాధిత అమ్మాయికి న్యాయం జరగాలి. బాధ్యులైన మృగాలు వెంటనే ఖండించండి. మహిళలపై జరుగుతున్న దాడులను వెంటనే ఖండించండి. రక్షించే వైద్యులను భక్షించకూడదు. రక్షించే వైద్యులను one you one we want we want we want we want. మహిళలపై జరుగుతున్న అరాచకాలు, మహిళలపై జరుగుతున్న అరాచకాలు, మహిళలకి కొత్త చట్టాలు నిర్మించాలి. పాత చట్టాలను సవరించాలి. పాత చట్టాలు సవరించాలి.
శిక్ష పడేట్టు చేయాలి. అందరికీ రక్షణ కల్పించాలి ఆడవాళ్ళకి.
వాళ్ళ వృత్తి స్థలాల్లో అనేది కోరుతున్నాను.
మేడం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Gynaecologist, DH Atmakur. మరి ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి పల్మనాలజిస్ట్ మీద జరిగినటువంటి హేయమైనటువంటి చర్య తలుచుకుంటేనే అసలు కడుపులో నుంచి వణుకు వచ్చేస్తుంది. అంటే ఇప్పుడుండే యంగ్ జనరేషన్ పిల్లల్ని ఇప్పుడు నీట్లు ఇవన్నీ పెట్టి ఎక్కడైనా కానీ వాళ్ళకి సీట్లు వస్తున్నాయంటే ఎక్కడికి పంపించాలన్నా కానీ ఏంటి పరిస్థితి రాబోయే రోజుల్లో అని అనిపిస్తుంది. మరి పిల్లలకి ఎక్కడ స్వేచ్ఛ లేదు. ఇది ఓన్లీ డాక్టర్స్ సమస్య కాదండి, ఇది ప్రతి ఒక్కరిది, ఆల్ లేడీస్ అందరికి, స్త్రీలందరికీ సంబంధించినటువంటి సమస్య. మరి వారు ఎవరైతే ఈ దోషులు ఉన్నారో వారందరినీ కఠినంగా శిక్షిస్తే గానీ నెక్స్ట్ వాళ్ళకి భయం పుట్టదు. వాళ్ళని కఠినంగా శిక్షించి ఆ అమ్మాయికి ఆత్మశాంతి ఉండాలని, తర్వాత కొత్త జీవోస్ కానీ అవి తీసుకొచ్చి ఇట్లాంటి చర్యలు మరలా జరగకుండా ఈ ప్రభుత్వం తీసుకురావాలని మా డిహెచ్ ఆత్మకూరు తరపు నుంచి మేమందరమే మా యొక్క వ్యతిరేకతని, అంటే అవి తీసుకురావాలని, ఈ విధంగా జరగకూడదు మన యొక్క సమాజంలో అనే దానికి ఆ పాపకి ఆ యొక్క చర్య విషయంలో కూడా మేము.